శ్రీమాత్రే నమః. రేపు ఇరవై తొమ్మిదవ తారీఖున చొల్లంగి అమావాస్య. దీన్నే తై అమావాస్య అంటారు, మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. అయితే ఈ చొల్లంగి అనేది ఒక ఊరి పేరు. ఒక ఊరి పేరుతో ఒక తిరి కలిపి అసలు ఎంత విశేషంగా జరుపుకోవటం కాకినాడ దగ్గర ఉన్న చొల్లంగి గ్రామానికే చెల్లింది అని చెప్పి చెప్పచ్చు. ఎంత విశేషం అంటే అక్కడ ఈ అమావాస్య రోజున సప్తసాగర యాత్ర ప్రారంభిస్తారు. అలా సప్తసాగర యాత్ర పూర్తి చేసుకుంటే వాళ్ళకి సంతానం కలుగుతుందని, అలానే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి పోతాయని చెప్పి చెప్తారు. ఈ సప్తసాగర యాత్ర ఎలా చెయ్యాలి అనేది మనం కాకినాడ దగ్గర ఈ చొల్లంగి ఆలయానికి వెళ్తే, స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్తే అక్కడ అర్చకులు చెప్తారు. కాకినాడకి సరిగ్గా మూడు కిలోమీటర్ల దూరంలో. నేను ఇదివరకు ఈ చొల్లంగి అమావాస్యకి సంబంధించి అలాగే తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారికి సంబంధించి వీడియోస్ చేస్తున్నాను. అవి కింద లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలానే ఈ చొల్లంగి అమావాస్యను మనం ఎలా అయితే పిలుచుకుంటామో తమిళనాడులో తై అమావాస్య అని పిలుస్తారనమాట. ఈ తై అమావాస్య రోజున వీరరాఘవ స్వామి వారి ఆలయం ఎలా ఉంటుంది అంటే ఇసకేస్తే రాలదా కింద అన్నట్లుగా ఉంటారు జనం. అనేక రకములైన వ్యాధులతో బాధపడేవాళ్ళు, అలాగే దృష్టి దోషాలతో బాధపడేవాళ్ళు, అలానే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నవాళ్ళు, వీళ్ళెవ్వరైనా సరే స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ కోనేరు ఉంటుందన్నమాట. ఆ కోనేరులో ఉప్పు బెల్లము వేసేసి వస్తూ ఉంటారు. అలా వేసేస్తే వాళ్ళకి ఏదైనా దృష్టి దోషాలు ఉన్నా అలాగే ఏవైనా అనారోగ్యాలు ఉన్నా అవి పోతాయని చెప్పి చెప్తారు. మరి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఏం చెయ్యాలి? అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ అమావాస్య రోజున పొద్దున్నే మనం పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి అష్టోత్తర శతనామావళి ఉంది. అది నేను రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద కూడా నేను లింక్ ఇస్తాను, ఒకసారి తీసుకుని మీరు పీడిఎఫ్ తీసుకోండి. మీరు పీడిఎఫ్ తీసుకుని మీ అంతటి మీరు చదవడానికి ప్రయత్నించండి. అలా చదివితేనే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా చదువుతున్నప్పుడు మనలో నాడులు ఉత్తేజితం అవుతాయి, అప్పుడే కదా మనకి ఫలితం ఉంటుంది. ఏదో రికార్డు పెట్టుకుని నేను చెప్పింది మీరు వినేశారు అని అనుకోండి, అది అంత ఫలితాన్ని ఇవ్వదు. నేను చెప్పింది వినండి, కానీ దాన్ని నేర్చుకోండి. నేర్చుకుని మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ రోజు తరిగిన కూరలు తినద్దు అని చెప్పి చెప్తారు. ఆ రోజున మనం తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారికి సమర్పించే పిండి దీపారాధనే అత్యంత ముఖ్యమైనది అనమాట. బియ్యపిండి బియ్యపిండి దొరకకపోతే మీరు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు, కానీ బియ్యపిండి మాత్రమే ఎక్కువగా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ బియ్యపిండిలో కలకండ ఉంటుంది కదా, ఆ కలకండని బాగా మెత్తగా పొడి చేసేసి కలిపేసేయండి. కలిపేసి మధ్యలో ఇలా అంటే గుంటలాగా వస్తుంది. అందులో ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి ఒత్తి కూడా వేసి దీపారాధన మీరు స్వామివారికి సమర్పణ చేయండి.
ఆ దీపారాధన నిండుకున్న తర్వాత ఏమవుతుందంటే లోపల నల్లగా కొడిగట్టేస్తుంది. కొడిగట్టేస్తే పైన ఉన్న ఒత్తిని తీసేసి బయట పెట్టేసి ఆ ప్రసాదాన్ని ఏం చేస్తారంటే శుభ్రంగా చేత్తో కలిపేసి పూజ అయిపోయిన తర్వాత దానినే ప్రసాదంగా తీసుకోవాలన్నమాట. అలా తీసుకున్నా కూడా ఏవైనా అనారోగ్యం ఉంటే అవి కూడా దూరం అయ్యే మార్గం కనిపిస్తుందని చెప్పి చెప్తారు. అలానే ఆ రోజు ఏం చేస్తారు అంటే సాధారణంగా తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి ఆలయంలో ఉన్న కోనేరులో ఉప్పు బెల్లము వేస్తూ ఉంటారు. మరి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో బావి ఉంటే ఆ బావి చుట్టూ ఒకసారి వీరరాఘవ స్వామి వారిని తలుచుకుంటూ నేను ఈ హుర్తాపనాశంలోనే వేస్తున్నానని చెప్పి స్మరణ చేసుకుంటూ కాస్త ఉప్పు బెల్లము వేసేస్తూ ఉంటారనమాట. అది కూడా వీలు కుదరని వాళ్ళు ఇంట్లో ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఆ గిన్నె చుట్టూ తిరుగుతూ అప్పుడు అందులో ఉప్పు గాని బెల్లం కానీ వేస్తారు. అలా ఇంట్లో గిన్నె పెట్టుకుని ఉప్పు గాని బెల్లం కానీ వెయ్యకపోయినా సరే మీరు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి అష్టోత్తరం చదివి అలాగే పిండి దీపారాధన చేసి ఆ రోజు రాత్రి మాత్రం మీరు ఉపవాసం ఉండండి. అంటే పగలు మీరు భోజనం చేసినా రాత్రి అల్పాహారం తీసుకోండి. అలాగే ఆ రోజున తరిగిన కూరలు తినద్దు అని చెప్తారు. కాబట్టి బంగాళాదుంపను ఉడకపెట్టేసి ఆ కూర చేసుకోవడమో, లేదు అంటే ఇంకా చేత్తో ఇలా విరిపేవి చిక్కుడుకాయలు కూర చేసుకోవడమో అలాంటివి చేయండి తప్ప కత్తితో కోసి చేసుకునే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వండద్దు అంటారు. కాబట్టి ఆ ఒక్క జాగ్రత్త పాటించండి. అలాగే కంకణం వేసుకోవాలా అని అడుగుతారు. సామాన్యంగా నాకు తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి ఆ చరిత్ర చదివినప్పుడు కంకణం గురించి ఏం లేదు. మనం తిరువళ్ళూరు వెళ్ళినప్పుడు అక్కడ కంకణాన్ని సమర్పించండి అని చెప్పి మనకి కనిపిస్తుంది తప్ప ఇంటి దగ్గరే ఒక కంకణాన్ని ఏమో ఈ స్వామివారి దగ్గర పెట్టి వేసుకోమని ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ మీరు వేసుకోదలుచుకున్నారు అని అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అంటే కంకణాన్ని తెచ్చుకోండి. అది రాగిదైనా పర్వాలేదు, వెండిదైనా పర్వాలేదు. తెచ్చుకుని తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, అక్కడ పెట్టి మీరు వీరరాఘవ స్వామి వారి అష్టోత్తరం చదువుతారు కదా, ఆ అష్టోత్తరం చదివేసిన తర్వాత ఒకసారి నమస్కారం పెట్టుకుని ఎవరికైతే ఆరోగ్యం బాగుండలేదో వాళ్ళు చేతికి వేసుకోండి. వేసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు అష్టోత్తరం అవి చదువుకుంటే సరిపోతుంది, వేసుకున్నా ఇబ్బంది ఏం లేదనమాట. ఇలా శ్రద్ధగా భక్తిగా మనం ఏం చేసినా సరే భగవంతుడి అనుగ్రహం ఉంటుందన్నమాట. మనకు వచ్చిన కష్టం తీరిపోయే మార్గం కనిపిస్తుంది. అలాగే ఈ తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి వారి ఆలయానికి సంబంధించి నేను ఎన్నో విశేషాలు పదహారు నిమిషాలు వీడియో చేశాను అనమాట. pvrk ప్రసాద్ గారికి సంబంధించి ఈ ఆలయంతో ఆయనకున్న అనుబంధము, అలాగే ఆయనకి ఏదో ఒక బాధ ఉంటే అది ఎలా తీరింది, అలాగే రాముల వారు యజ్ఞం చేస్తున్నప్పుడు బంగారు సీతని పక్కన పెట్టుకుని ఆయన యజ్ఞం చేస్తారు కదా, అప్పుడు ఆ బంగారు సీత ఎక్కడ ఉంది? ఇలాంటి ఎన్నో విశేషాలతో నేను ఇదివరకు ఒక వీడియో చేశాను, కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలానే ఈ వీరరాఘవ స్వామి వారి అష్టోత్తరం అవన్నీ కూడా రోజుకో శ్లోకంలోనూ ఉన్నాయి, లేదు అంటే నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.